అందరికీ నమస్కారం. Welcome to Telangana B R S tech. Subscribe చేసుకోండి. ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి ప్రతి సంవత్సరం మన ఏదైతే అరవై సంవత్సరాలు కలిపితే మనకు ఈ యొక్క ఉగాది అంటుంటాం. అంటే అరవై సంవత్సరాల ఒక కలయిక, అందులో ఒక సంవత్సరం గురించి ఒక ఉగాది పండుగ జరుపుకుంటుంటాం. మనకు తెలుగు సంవత్సరాలు అరవై కాబట్టి ఉగాది పండుగ రోజు మనము వీడియోలకు వెళ్ళే ముందు పార్ట్ టూ ఇది వీడియో ఉగాది గురించి. మనము ఎప్పుడైతే ఉగాది పండగ రోజు మనము ఈ యొక్క దేవాలయానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎలాంటి వస్త్రం గల కాషాయ ధ్వజం ఎగరవేసిన తర్వాత మరి పండితులు మొదలైనటువంటి వారు ఏం చేస్తారంటే తమ యొక్క కవి సమ్మేళనం నిర్వహిస్తారు. ఆ కవి సమ్మేళనంలో గ్రామ పెద్దలైనటువంటి గౌరవనీయులు, గ్రామ సర్పంచులు, వార్డ్ మెంబర్లు, అలాగే గ్రామాల్లో అయితే పట్టణ ప్రాంతాల్లో అయితే ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా, ముఖ్యమంత్రులు కూడా, రాజధానిలో అయితే మన హైదరాబాద్ రాజధానిలో అయితే తెలంగాణలో ఈ యొక్క కవి సమ్మేళనం, అలాగే ఇంకేమిటంటే చాలా చాలా రకాలైనటువంటి ఈ సంవత్సరం పంటలు ఏ విధంగా ఉన్నాయి, వర్షాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి ఈ ప్రకృతి ఏదైతే ఉంటుందో ఆ ప్రకృతి పరమైనటువంటి దానిపైన వాళ్ళు అనేకమైనటువంటి పరిశోధనలు, గణాంకాలు చేస్తారు. ఒకప్పుడు ఈ యొక్క జ్యోతిష్య శాస్త్రం అనేటటువంటిది విజ్ఞాన శాస్త్రం. అంటే ఏంది? సైన్స్. మరి ఆ కాలంలో ఈ యొక్క జ్యోతిష శాస్త్రాన్ని గణన చేసేవారు. బాబిలోనియాలోను, అంటే ఇప్పుడున్న ఈజిప్ట్లోను దాన్ని బాబిలోనియా అనేవారు. వాళ్ళు కొన్ని రాసులను కనిపెట్టారు. చుక్కలను గీస్తూ వాటికి కొన్ని ఆకారాలు కల్పిస్తూ వాటి నుంచి వచ్చే కొంచెం ప్రభావము మనుషులపై తప్పక ఉంటుంది. గ్రహాల యొక్క ఆగ్రహ అనుగ్రహాలు అంటారు. ఇప్పుడు మనకు సైన్స్ డెవలప్ కాలేదు కాబట్టి మనం ఎంతకన్నా ఎక్కువ చెప్పుకోలేము. అది మన నమ్మకం. ఎందుకంటే నాస్తికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమంటారంటే సాక్ష్యాలు ఆధారాలు లేనిది మేము నమ్మమంటారు. కాబట్టి మనం నమ్మకంతో చేసేటటువంటి కవితా సమ్మేళనం అనుకోవచ్చు, లేదా ఈ యొక్క పంచాంగ శ్రవణం అనుకోవచ్చు. అంటే ఎండాకాలం పోయిన తర్వాత వానాకాలం వస్తుంది, వానాకాలం పోయిన తర్వాత చలికాలం ఏ విధంగా వస్తుందో వాళ్ళు ఒక గణన చేసి ఆ విధంగా వాళ్ళు చాలా రకాలైనటువంటి ఇష్టాగోష్ఠి నిర్వహించి మంచి ఈ పంటలు పండుతాయో లేదో చేస్తారు. ఆ విధంగా పంచాంగ శ్రవణాన్ని ప్రతి ఒక్కరూ చాలా శ్రద్ధాసక్తులతో ఆలకిస్తారు. ఈ విధంగా చేసిన తర్వాత భగవంతుడు అయినటువంటి శ్రీ హనుమాన్ దేవాలయంలో కానీ పట్టణాలలో కూడా హనుమాన్ దేవాలయం, శివాలయాలు ఉంటాయి. అక్కడ యొక్క పంచాంగ శ్రవణము నిర్వహించి కవి సమ్మేళనం నిర్వహించిన తర్వాత ఎవరి ఇంటికి వాళ్ళు తిరిగి వెళ్తారు. ఈ ఉగాది అన్నిటి మీద ధ్వజం ఎగరవేస్తారు, ఇళ్ళపైన కూడా. ఈ ధ్వజం విజయానికి సంకేతం. ఒకప్పుడు మహారాష్ట్రలో ధర్మ పరిరక్షణకు ఛత్రపతి శివాజీ ఈ యొక్క ఏమంటారు, సారీ కరెంటు పోయింది, అయినా సరే చెప్తాను. ఛత్రపతి శివాజీ కూడా ఈ యొక్క ధ్వజాన్ని ఎగరవేసి మరి ఆయనతో ప్రారంభము చేసినారు.
ఈ విధంగా కవి సమ్మేళనం నిర్వహించిన తర్వాత వచ్చేసిందండి కరెంటు, పోయింది మళ్ళీ వచ్చింది. అయితే ఛత్రపతి శివాజీ కూడా కాషాయ వస్త్ర ధ్వజము బహుమతిగా ఇచ్చినారు. అందరికీ విజయాలు కలగాలని భగవంతుణ్ణి ప్రార్థించి దానితో సమానమైనటువంటి విజయం కోసం, అందుకని మనకు తలపెట్టిన కార్యాలు మనకు విజయవంతంగా మాకు ఆ కార్మిక మనము సాధించటం అన్న తృప్తి మాకు కలగాలని అన్నిటి మీద కాషాయ ధ్వజాన్ని ఎగరవేస్తారు. ఏ కారణంలోనైనా ఇటువంటి మీద కాషాయ ధ్వజం ఎగరవేయాలి. ఆ ధ్వజం ఎగరవేసిన తర్వాత ఉగాది నాడు దేవతలు చేసే ఆరాధనలో తప్పక తప్పకుండా వాడబడే పదార్థం ఏది? మనం ఉగాది రోజు దమనం అంటే అది ఒక సుగంధ భరితమైనటువంటి ఒక పత్రం. అలాగే పుదీనా. నిజానికి ఆ పత్రి అన్నది సుగంధ పరిమళంగా భరితంగా ఉంటుంది. మనల్ని ఆ పత్రితో పూజ చేయాలి. వసంత ఈ వసంత కాలంలోనే ఆ యొక్క దమనం అనేటటువంటిది రైతులు పండిస్తారు. మనకు విరివిగా మార్కెట్లో చిన్న చిన్న కట్టలు కట్టి అమ్ముతూ ఉంటారు. ఆకులు, పత్రాలు, పుష్పాలు, వేప పుష్పాలు మనకు ఉప్పుగూడలో కానీ, తర్వాత చార్మినార్ దగ్గర కానీ, హైదరాబాద్లో ప్రతి చోట అమ్ముతారు గ్రామీణ ప్రాంతస్తులు. మనము ఆ పత్రితో పూజ చెయ్యాలి. వసంత ప్రారంభమునందు పార్వతీ పరమేశ్వరుల ఆరాధన, సృష్టికి బ్రహ్మగారి అర్చన విధించబడి ఉన్నాయి. ఉగాది నాడు ఈ సృష్టిని మనము ఏ విధంగా చేసిండో తెలుసుకోవడానికి మనం బ్రహ్మ ఆ యొక్క బ్రహ్మగారిని ఆరాధిస్తే బ్రహ్మ పాతకాలు కూడా పోతాయని ఒక ప్రగాఢమైనటువంటి మన శాస్త్ర వేదాల్లో చెప్పినటువంటి, పురాణాల్లో చెప్పినటువంటి ఆ యొక్క బ్రహ్మదోషము పోతుంది.
నిజానికి పుష్పం, పత్రం, ఫలం, తోయం భగవంతునికి సమర్పణ చేసి తింటే అది ప్రసాదంగా మారుతుంది. పార్వతీ పరమేశ్వరుల ఆరాధన, సృష్టికర్త బ్రహ్మ అర్చన మరియు పార్వతీ పరమేశ్వర అర్చన చేస్తే బ్రహ్మగారికి మూర్తిగా పూజ చేయటం లేదు కాబట్టి ఆ రోజు చేసి ఆ యొక్క దోషాన్ని పరి పరి పరిహరింపవచ్చు బడుతుంది. జగ ఈ జగత్ జగత్ పితరం వందే పార్వతీ పరమేశ్వరం అంటే వాళ్ళు ఆది దంపతులు. అలాగే లక్ష్మీనారాయణులు అనొచ్చు, బ్రహ్మ మరియు సరస్వతి అనొచ్చు. వీళ్ళంతా ఆది దంపతులే. కాబట్టి ఈ యొక్క బ్రహ్మ పూజ చేయలేమన్న అసంతృప్తి మనకు పోతుంది ఉగాది నాడు. ఈ యొక్క దమనము తర్వాత పుదీనా పత్రాలు పుష్పాలతో అర్చిస్తారు. అది కాదు, అది ద ఆది దంపతులు పరితి పరమేశ్వరులు లక్ష్మీనారాయణులు అనండి, ఇచ్చిన దోషం ఏమీ లేదు. ఆరాధన సమయంలో అంటే పుదీనా ఆకులతో మరియు దమనంతో మంచి మనసుతో మీరు ఆరాధన చేస్తే మనకు కలిగే లాభం ఏమిటంటే మనస్సుకు తృప్తి లభిస్తుంది. ఇవి సుగంధభరితమైనటువంటివి. ధూపం, దీపం ఇవన్నీ కూడా మనము చేస్తూ ఉండాలి. మంచి పరం ఇది శుభాన్ని కూడా చేకూరుస్తుంది. మనము పురుష ప్రయత్నం ఎప్పుడు చేస్తూనే ఉండాలి. ఏ ప్రయత్నం చేయకుంటే ఏ ఫలితము రాదు అంటారు చూడండి కొంతమంది. ఉగాది రోజు మనము సంవత్సరంలో ఏ పనులు చేయాలో ఏ పనులు చేయకూడదో మనం ఒక లిస్టు రాసుకోవాలి. అది ఒక పురుష ప్ర ప్రయత్నం. పురుష ప్రయత్నం అంటే ఇక్కడ స్త్రీలను గౌరవించటమే. ఎందుకంటే స్త్రీలు కూడా ఏ వంటలు ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది వారు కూడా చాలా శ్రద్ధాశక్తులతోని మనము చేయాలి ఆ ప్రయత్నాన్ని విజయీకృతంగా. వంటలు వండడం చేయటం మనకు చాలా మంచి ఈ విషయం అండి.
మనం చేసే మనం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాం, కానీ ఈశ్వరుడు తోడు కూడా కావాలి. ఆ పరమేశ్వరుని యొక్క తోడు లేనిది మనకు ఏది రాదు. కాబట్టి ఈశ్వరానుగ్రహం తోడుగా మనకు ఉన్నప్పుడు మనం చేసే ప్రయత్నం ఎంత గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. మన ప్రయత్నం ఈశ్వర కృప ఉండాలి. ఈ కలిసిన చోట సంకల్ప సిద్ధి బుద్ధి కలుగుతుంది. చాలామంది గణపతి సిద్ధి బుద్ధి ప్రదాయక అంటారు కదా. అయితే మనకు అనుకున్నటువంటి కార్యాలు ఏవైతే ఉన్నాయో అవి నిర్విఘ్నంగా కొనసాగడానికి మన ప్రయత్నం చేయాలి. ఈ యొక్క నూతన సంవత్సరమైనటువంటి ఉగాది నాడు సంకల్పం చేయాలి. విజయం అది మనకు బానిస అవుతుంది ఎక్కువ ప్రయత్నం చేస్తుంటే. ఒకసారి మనకు ఒక్కోసారి ఏమవుతుందంటే ఎంత చేసినా కూడా మనకు ఫలితం దక్కదు. అలాంటి టైంలో మనము నిరాశ పడొద్దు. నిరాశ పడకుండా ఇంకా మంచిగా చేద్దామని ద్విగుణీకృతమైనటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకొని మనం చేసిన లోపాలు ఏమిటి, ఈ కార్యము ఏదైనా కానివ్వండి, ఆ కార్యంలో ఉన్నటువంటి లోపాలు సరి చేసుకొని మళ్ళీ చేస్తే మీరు తప్పక విజయం సాధిస్తారు. ఇది నా మాట. ఎందుకంటే ఈ మాటకు తిరుగులేదు. ఇక ఆరంభించరు నీచమానవులు విజ్ఞాయాస సంతస్తులై ఆరంభింతురు ఆరంభించి పరిత్యజింతురు మధ్యములు ఉత్తములు కార్యసిద్ధి సాధింతురు. అసలు కొంతమంది ఆరంభం చేయనే చేయరు. కొంతమంది ఏం చేస్తారంటే ఆరంభం చేసి అయ్యో నాకు అదొచ్చింది, నాకు ఇది వచ్చింది అని చెప్పేసి దేవుడా నాకెందుకు గోవిందా అని చెప్పేసి పక్కకి వెళ్ళిపోతూ ఉంటారు. అలా చేయగలరు. దాన్ని పట్టుబట్టి సాధించి మనం సంపూర్తి చేస్తే అతడు గొప్ప విజయాన్ని సాధించిన వారు అవుతారు. కొత్త సంవత్సరం నాడు ఉగాది నాడు ఇలాంటి కార్యక్రమాలు చేయాలి.
ఎక్కువ పంటలు పండడానికి ఏ విత్తనాలు తీసుకోవాలి, ఎలాంటి పంటలు వేయాలి, భూసారం ఎంత ఉంది పరీక్షలు చేసుకోవాలి. అలాగే ఇదంతా మనకు శాస్త్రం లోపల ఉందండి. మనము ఇప్పుడు జ్యోతిష్యం ఒక్కటే కాదు, జ్యోతిష్యం మనకు బయట దేశం నుంచి వచ్చింది. అది ఈ రాసులు, ఈ ఫలిత జ్యోతిష్యం అని అంటున్నారే, అది నమిలి ఉంచి పిప్పి పిప్పి చేసి ఏదైతే ఉందో అది దానికి ఎలాంటి ప్రయోజనము గొప్ప గొప్ప వారు అంటుంటారు. అది జరగవచ్చు, జరగకపోవచ్చు. కాలంలో నిర్ణయించినటువంటిది తప్పక జరుగుతుంది. దాన్ని మార్చే శక్తి మనకు లేదు. ఒకవేళ పూర్తిగా తెలుసుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఎండాకాలం వచ్చింది, ఆనకాలంగా నువ్వు మార్చగలవా? మా మన శక్తికి ఉందా? అది మార్చలేము. ప్రకృతి కన్నా బలహీనుడు మనిషి కాబట్టి, ఆ బలహీనుడు కాబట్టి ప్రకృతిని బాగా ఆరా ఆరాధించి, ఆరాధించడం అంటే ఏంది? ప్రకృతిలో ఉన్నటువంటి వనమూలికలు, అక్కడ ఉన్నటువంటి అన్నిటిని మనము పండ్లు, పలహారాలు ఈ తీసుకుంటే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇప్పుడు చూడండి, మహానుభావులైనటువంటి ఎంతో గొప్ప మహానుభావుడు మంతెన సత్యనారాయణ గారు చెప్తా ఉంటారు. ఆయన మంతెన సత్యనారాయణ ప్రకృతిలో మనకు మన శరీరానికి, ఈ శరీరం నూట యాభై సంవత్సరాలు బ్రతకడానికి డిజైన్ చేయబడిందని ఆయన అన్నారు. అంటే ఎంత గొప్ప విషయమో చూడండి. ఆయన ఎంత గొప్ప మహానుభావుడు. ఆయన ప్రకృతిలో మనకు అన్ని వ్యాధులకు ఔషధాలు ఉన్నాయి. వాటిని మనము ఆహార రూపంగా తీసుకుంటే మనకు చాలా మంచి దృఢత్వం, పటుత్వం అనేది లభిస్తుంది. శరీరం మనకు మంచిగా ఉంటే సంపద దానంతలదే మనకు వస్తూ ఉంటుంది. మనము లక్ష్మీ పూజలు చేసినా, ఏ పూజ చేసినా ధనం మూలం జగత్ అన జగత్ అన్నారు. కానీ నేను చెప్పేది ఏంటంటే కష్టం భద్రత, శాంతి భద్రత మూలం అంట నేను. కష్టపడేటప్పుడు ప్రతి మనిషి కూడా ఫస్ట్ భద్రత పాటించాలి. భద్రత అంటే ఏంది? ఈ యొక్క జ్యోతిషంలో చెప్పిన స్థితి, నక్షత్రం, తర్వాత ఇవి అంటారు కదా మంచి ముహూర్తం అని. ఆ టైంలో మనం ఏం చేయాలంటే పోయే ముందు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనము గమ్యస్థానాన్ని చేరుకుంటాం, విజయం సాధిస్తాం అని చెప్పేది ఉగాది నాడు. ఇవన్నీ మనము నేర్చుకోవాలి. నేర్చుకుంటే మనకు తప్పక విజయం అనేటటువంటిది లభిస్తుంది.
సంకల్ప సిద్ధి నెరవేరుతుంది. అటువంటి విజయం మనకు కావాలి. విజయం వచ్చినంత మాత్రాన్నే కాదండి, దానికి తోడుగా మనకు సంకల్పం మంచిదై ఉండాలి. ఒకరి మీద ఈర్ష్యతో కానీ ఒకరి మీద ద్వేషంతో కానీ చెయ్యకూడదు. అది ధర్మం కాదు. అటువంటి విజయం కలగడం కోసం ధ్వజారోహణం ఎగరవేస్తారు. అంటే ఇతరుల పట్ల సమస్త జీవుల యందు మేము ప్రేమపూర్వకంగా ఉంటామని ఒక ధ్వజాన్ని, అంటే ఒక జెండా లాంటి కాషాయ వస్త్రాన్ని ఎగరవేస్తారు. తర్వాత నింబ కుసుమ భక్షణం, అంటే దీన్ని సంస్కృతంలో వేప చెట్టు అంటారు. దీని యొక్క శాస్త్రీయ నామం హజారిక్టా హిండికా. ఇది చేదుగా ఉంటుంది కానీ చాలా మనకు మేలు చేస్తుంది. మరి ఎవరన్నా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నమస్కారం. పార్ట్ త్రీలో ఇంకా చాలా మంచిగా విషయాలు తెలుసుకుందాం.